హల్లెలూయా. పదిహేను నిమిషాలు నాకు టైం ఉంది. పదిహేను నిమిషాలు చెప్తే తెలియదు కాబట్టి పదిహేను నిమిషాలే సమయం ఉంది. హల్లెలూయా. సిలువ తెచ్చినటువంటి సిరులు కదా, సిలువ ద్వారా మనం పొందుకున్నటువంటి ఆశీర్వాదాలు గత వారం రెండు చూసుకున్నాము. మరి ఈ యొక్క దినమున మనము మరి కొన్ని ఆశీర్వాదాలు దేవుని యొక్క వాక్యములో ఎఫెసీ పత్రిక బైబిల్ వారందరూ కూడా త్వర త్వరగా తీయండి, మనకు సమయం లేదు కాబట్టి మనం ముందుకు వెళ్దాము. మూడవ ఆశీర్వాదము, నాలుగవ ఆశీర్వాదము మనం నేర్చుకున్న ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము పదమూడు నుంచి కొన్ని వచనాలు మనము చూసినట్లయితే ఇక్కడ పౌలు ఆ
అయినను మునుపు దూరస్థులమైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
ఆ ఆ ఆ ఆ అక్కడ జాగ్రత్త గమనించండి. చాలా స్పష్టంగా పౌలు ఏమని చెప్తున్నాడంటే మూడు నాలుగు పాయింట్లు ఏంటి, క్రీస్తు యేసునందు చెప్పాను కదా, ఈ పత్రిక ఆ క్రీస్తు యొక్క శరీరమైనటువంటి సంఘాన్ని గురించి మాట్లాడుతుంది. అందుకనే క్రీస్తునందు, క్రీస్తు ద్వారా, క్రీస్తులో అనేటువంటి మాట పౌలు ముప్పై ఆరు సార్లు వాడతారు. అంటే ప్రతి ఆశీర్వాదము ఈ లోకములో ఒక విశ్వాసికి వచ్చేటువంటి ప్రతి ఆశీర్వాదము కూడా అది యేసుక్రీస్తు ద్వారా వస్తుంది అనే విషయాన్ని పౌలు చాలా స్పష్టముగా తేటగా పదే పదే తెలియజేస్తున్నట్టు మనం వాక్యంలో చూస్తాం. మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటంటే, మొట్టమొదటి ఏంటి చెప్పండి? మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటి? దూరస్తులమేమయ్యాము, సమీపస్తులమయ్యాము కదా. మనం అన్యులము, దేవుని యొద్దకు వచ్చేటువంటి అర్హత యోగ్యత మనకు లేదు, ఎందుకంటే పాపం చేస్తాం కాబట్టి. కానీ యేసయ్య సిలువలో మరణించి దూరములో దేవునికి ప్రార్థన చేయలేని స్థితిలో, తండ్రి అబ్బా అని పిలవలేనటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు యేసయ్య ఏం చేస్తాడంటే ఆయన సిలువలో మరణించి ఇప్పుడు దూరస్తులను ఏం చేశాడంట? సమీపస్తులుగా చేస్తాడు. హల్లెలూయా. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? దేవునికి నేను సమీపస్తులని ప్రక్కవారితో చెప్పండి, నేను దేవునికి సమీపస్తుని, I'm close to God. నేను దేవునికి నవ్వు నిజంగా నమ్ముతున్నారా? రైట్? అది యేసుక్రీస్తు ద్వారా సాధ్యమే కదా. రెండవది, రెండవ ఆశీర్వాదం ఏంటి? రెండవ ఆశీర్వాదం ద్వేషము సంహరించబడ్డది. అంతకు మునుపు అన్యులకు యూదులకు మధ్య ద్వేషం ఉండేది. యూదులు అన్యులను ద్వేషించేవారు, రైట్? మరి ఎంత భయంకరంగా అంటే మీరు అన్యులని ఎలాగో నేను చెప్పాను కదా, అంతకు ముందు యూదులు వారు లేచి ఏమని ప్రార్థన చేసేవారంటే, ప్రభువా నన్ను అన్యునిగాను స్త్రీగాను కుక్కనుగాను చేయనందుకు నీకు వందనాలని ప్రార్థన చేస్తాను. అంటే అన్యులంటే అంత ద్వేషం. మరి యేసయ్య వచ్చి ఏం చేశాడు తెలుసా? ఆ ద్వేషాన్ని సిలువలో సంహరించాడు. హల్లెలూయా. ఇక అన్యులు లేదు, యూదులు లేదు. ఆ ద్వేషం అనేటువంటి గోడ ఎఫెసీ పత్రికలు అంటాడు, ఒక గోడ ఉండేది. ఆ గోడ మీద ఏమని రాసేవారంటే, ఏ అన్యుడైతే ఈ యొక్క గోడ దాటి అవతలకి వెళతాడో ఆ అన్యుడు తన యొక్క మరణమునకు తానే ఉత్తరవాది, తానే బాధ్యుని రాశాడు. కానీ యేసయ్య ఏం చేస్తా ఆ యొక్క ద్వేషాన్ని సంహరించాడు. ప్రియమైన బిడ్డలారా, మనము కూడా ఎలాంటి ద్వేషము, ప్రాంతీయ లేక సామాజిక కుల ఎలాంటి ద్వేషము లేకుండా, ఎందుకంటే మనందరము కూడా చాలాసార్లు చెప్పాను కదా, దేనితో కడగబడ్డాము? యేసయ్య రక్తముతో కడగబడ్డాము. నా రక్తములో ఏముంటది? దోషం ఉంటుంది కదా. నా రక్తములో ద్వేషం ఉంటుంది, నా రక్తములో పాపం ఉంటుంది. కానీ యేసయ్య రక్తంలో ఇవేమీ లేవు. నిష్కళంకమైనటువంటి రక్తం, పవిత్రమైనటువంటి రక్తము, నిర్దోషమైనటువంటి రక్తము. ఆ రక్తము చేత ఏం చేస్తాడంటే ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ద్వేషాన్ని ఆయన కడిగి వేస్తాడు. మరి కడిగి వేసి సంహరించిన తర్వాత, సంహరించమంటే ఏం చేస్తాడు? దాన్ని చంపివేసిన అర్థము, మృతమైనదిగా చేస్తాడు, ఏమీ లేని దానిగా చేస్తాడు. కనుక మనము రక్షించబడ్డ మనము మనం ఎక్కడికి, ఏ ప్రాంతానికి చెందినా, ఏ భాషకు చెందినా, ఏ సామాజిక నేపథ్యానికి చెందినప్పటికి కూడా మనందరము కూడా ఒకే కుటుంబము కదా. మనందరము కూడా ఏ కుటుంబానికి అంటే క్రీస్తు కుటుంబానికి చెందినవారు. మనలో ప్రవహించేటువంటి ఆత్మీయ రక్తం ఏంటంటే యేసు క్రీస్తు. అది గుర్తుపెట్టుకున్నట్లయితే మనం అన్నీ మర్చిపోతాం, అందరినీ ప్రేమిస్తాం. నాకు చాలా సంతోషం ఏంటంటే మన కుటుంబంలో అందరూ ఐక్యతతో, ప్రేమతో, ఎలాంటి ద్వేషము, ఎలాంటి అసూయ లేకుండా అందరూ ఉంటారు. అది నాకు చాలా సంతోషం. నాకు చాలా సంతోషం ఎప్పుడు తెలుసా? పిల్లలు యవనస్తులు మీరు అందరూ వస్తారు, సహవాసం ఉన్నప్పుడు వస్తే నాకు పిల్లలు లేరు, మీ అందరికీ తెలుసు, రైట్? కానీ మిమ్మల్ని అందరూ చూసినప్పుడు, మీరు ఒకరొకరు కలిసి ఉన్నప్పుడు, మా ఇంటికి వచ్చినప్పుడు కానీ, లేకపోతే శనివారం జరిగేటువంటి ప్రార్థనలో కానీ అది చూసినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. ఆ బిడ్డలు లేరు, పిల్లలు లేరు అనేటువంటి ఆ బాధ ఉండదు. అప్పుడప్పుడు రావచ్చేమో కానీ, కానీ ఎందుకు తెలుసా, మీరంతా మనంతా ఎవరు మనంతా కూడా ఒక కుటుంబానికి చెందినవారు. కనుక ఒకవేళ ఏమన్నా ఉన్నట్లయితే వాటిని మనం తీసివేసుకోవాలి. అవి మనలో ఉండటానికి వీల్లేదు. అవి మనకి ఏంటంటే అవి మనకు సంబంధించినవి కాదు కదా. రెండవది ద్వేషాన్ని సంహరించే. మూడవదిగా గమనించినట్లయితే మూడవది ఏంటి? మూడవది ఏంటో చూడండి, దేవునితో సమాధానము. సిలువ రాకముందు మనందరము కూడా దేవునికి శత్రువులుగా ఉన్నాము. సమాధానం అంటే చాలాసార్లు చెప్పాను, మనం చాలాసార్లు కొన్ని పదాలు వాడుతూ ఉంటాం కదా. సమాధానం అంటాము, శాంతి అంటాము, లేకపోతే ఈ పదాలన్నీ దీవెన అంటాము. వీటన్నిటిని మనం ఏంటంటే చిన్నప్పటి నుంచి ఈ పదాలు మనం వింటున్నాం కాబట్టి అవి మనం వాడుతూ ఉంటాం. కానీ చాలా మందికి సమాధానం అంటే అర్థం తెలియకపోవచ్చు. సమాధానం అంటే చాలా మంది నెమ్మది అనుకుంటారు. సమాధానము అంటే అర్థం ఏంటంటే రెండు వైరి వర్గాలను వైరి వర్గాల మధ్య సంధి చేసి వారిద్దరిని ఐక్యపరచడము. వైరి వర్గాలంటే అర్థం ఏంటి? వారిద్దరూ గొడవాడుకొని ఏదో సమస్య వచ్చి వారిద్దరూ కూడా ఒకరినొకరు పలకరించుకోవట్లేదు, ఒకరు ఒకరు మాట్లాడుకోవటం లేదు. మరి దేవునితో మనం మాట్లాడుకునేటువంటి అవకాశం లేదు, దేవునితో మనకు సమాధానం లేదు. అలాంటప్పుడు యేసయ్య దేవునికి మనం శత్రువులుగా, వైరి అంటే శత్రువు, అలాంటి శత్రువులుగా మనం ఉన్నప్పుడు దేవుడు యేసయ్య ఏం చేశాడు తెలుసా? ఆయన మన కొరకు వచ్చి సమాధానం అంటే ఏంటి తెలుసా? దేవునికి చేయవలసింది దేవునికి చేయాలి, మనకి చేయవలసింది మనకి చేయాలి. దేవునికి ఏం చేయాలి చెప్పండి? దేవునికి ఏం చేయాలంటే, దేవుడు అక్కడ పాపాలు క్షమించబడాలంటే రక్తము చిందించబడాలి. అందుకని యోహాను పత్రికలో చక్కటి మాట అంటాడు, ఆయన మన పాపములకు, యోహాను పత్రిక మొదటి రెండవ అధ్యాయం ఉంటుంది అనుకుంటా, ఆయన మన పాపములకు ఆయన శాంతికరమై ఉన్నాడు. He became a propitiation, he became a you know atonement for our sins. మన పాపములకు ఆయన ప్రాయశ్చిత్తమైన దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. శాంతికరము అనేటువంటి మాట ఏం చేస్తాడంటే, దేవుణ్ణి ఎలా శాంతింపజేస్తాడంటే రక్తము చిందించి శాంతింపజేస్తాడు. పాత నిబంధనలు మీరు గమనించండి, పాత నిబంధనలో ఏంటంటే బలిపీఠపు కొమ్ములు ఉంటాయి. బలిపీఠానికి నాలుగు వైపుల కొమ్ములు ఉన్నప్పుడు ఆ బలిపీఠానికి ఏం చేస్తారంటే బలిచ్చేటువంటి ఆ జంతువుని కడతారు. కట్టి ఎప్పుడైతే ఆ యొక్క జంతువును వధిస్తారో, వధించినప్పుడు ఏమవుతుందంటే ఆ జంతువు రక్తం ఏమవుతుందంటే మిగతా ప్రత్యక్షపు గుడారంలో ఉన్నటువంటి వస్తువులన్నిటి మీద చిందుతుంది. ఎప్పుడైతే ఆ రక్తము ఆ వస్తువు మీద పడుతుందో అప్పుడు ఆ వస్తువు ఏమవుతుంది? పవిత్రమవుతుంది. ఆ వస్తువు పరిశుద్ధపరచబడుతుంది. అలాగూ యేసయ్య తన విలువైన రక్తాన్ని మన కొరకు చిందించాడు. ఆ యొక్క రక్తము చిందించబడకుండా, వాక్యము సెలవిస్తుంది, రక్తము చిందించబడకుండా పాప క్షమాపణ లేదు అనే విషయాన్ని హెబ్రీ పత్రికలో హెబ్రీ గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. అలాగూ తండ్రికి రక్తము చిందించి పాపములకు ప్రాయశ్చిత్తము చేస్తాడు. ఆ రక్తము చిందించి తండ్రిని శాంతింపజేస్తాడు. మరి రక్తము చిందించి ఏం చేస్తాడు తెలుసా? మా పాపములకు ఆయన ఏం చేస్తాడు? ప్రాయశ్చిత్తం చేస్తాడు కదా. ఇప్పుడు సమాధానపరచాలంటే అర్థం ఏంటి తెలుసా? కొంతమంది సమాధానపరచమంటే వాళ్ళని వీళ్ళని సమాధానపరచిన వాళ్ళకి చెప్పాల్సింది వాళ్ళకి చెప్పి, వీళ్ళకి చెప్పాల్సింది వీళ్ళకి చెప్పి సమాధానపరచమంటే కొంతమంది ఏం చేస్తారు, వీళ్ళ మీద వాళ్ళకి, వాళ్ళ మీద వీళ్ళకి చెప్పి మళ్ళీ సమస్యను ఎక్కువ చేస్తారు.
యేసయ్య ఎలా కాదు, దేవునికి చేయవలసింది దేవునికి చేస్తాడు, మనకు చేయవలసింది మనకు చేస్తాడు. అందుకేమో తెలుసా, మనిద్దరము ఇద్దరము శత్రువులుగా ఉన్నట్టు మనల్ని దేవుడు సమాధానపరిచాడంటే మనందరి మధ్య సంధి కుదిర్చాడు, మనందరినీ ఒకటిగా చేశాడు, ఐక్యపరిచాడు. అది సమాధానం. ఆయన చేసిన మరొక ఆశీర్వాదం ఏంటంటే మన తండ్రితో సమాధానపరచు. ఇప్పుడు మన తండ్రికి శత్రువు కాదు కదా, మన తండ్రి అయినటువంటి దేవునికి శత్రువు కాదు. అందుకని ఎప్పుడైతే నీవు యేసుక్రీస్తు ద్వారా నీవు సమాధానపరచబడ్డావో దేవుని యొక్క ఆత్మ నీలోకి వస్తుంది. రోమాపత్రికలో ఏమన్నా తెలుసా, దేవుడు నీకేమిచ్చి అంటే దత్తపుత్రాత్మనిచ్చాడు. ఆ దత్తపుత్రాత్మ ద్వారా తండ్రి అబ్బా అని పిలిచేటువంటి గొప్ప కృపను కూడా దేవుడు మనకిచ్చాడు. ఇప్పుడు అబ్బా అంటే అది అరబిక్ పదం. అబ్బా అనేటువంటి మాట బైబిల్లో ఉంది. అరబిక్ పదం అబ్బా అంటే తండ్రి, నాయన, నాన్న అనేటువంటి పదం. అలాగ పిలవటానికి గల కారణం ఏంటంటే యేసే మన తండ్రితో సమాధానపరిచాడు. తర్వాత త్వరగా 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 వెళ్దాము. తర్వాత ఏముందో చూడండి. తర్వాత మనందరిని ఏం చేశారు తెలుసా, ఒక సంఘముగా చేశారు. చూడండి, ఇట్లు సంధి చేయొచ్చు అనగా ఇట్లు సమాధానపరిచి, ఆ ఇద్దరునంటే ఈ ఇద్దరునంటే యూదులను అన్యులను కదా, ఈ ఇద్దరునంటే యూదులను అన్యులను, అంతకుముందు శత్రువు ఉన్నటువంటి యూదుని, అదేవిధంగా శత్రువు ఉన్నటువంటి అన్యుణ్ణి, వారిద్దరు ఏం చేశారు తెలుసా, ఒక్క నూతన పురుషునిగా చేశాడు. ఆ ఒక్క నూతన పురుషుడు అంటే ఎవరంటే సంఘం కదా. ఆ ఒక్క నూతన పురుషుడు ఎఫెసీ పత్రికలో నూతన పురుషుడు అంటే సంఘం. ఎవరు? యూదులు అన్యులు కలిసినటువంటి ఒక్క నూతన పురుషుడు. ఇంకా యూదులు లేదు, అన్యుడు లేదు. క్రీస్తులో వారిద్దరు కూడా ఏక శరీరం అయ్యారు. ఒక్క నూతన పురుషుడు సంఘము. చూడండి, మరి ఏ సిలువ తెచ్చినటువంటి మరొక ఆశీర్వాదం ఏంటంటే మనందరము ఏ ప్రాంతంలో ఎక్కడున్నా కానీ మరి యేసే తన రక్తము ద్వారా మనందరినీ ఒక నూతన పురుషునిగా. అందుకనే కొరింథీ పత్రికలో రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో పౌలు ఒక మాట అంటాడు, కాగా ఎవరైనాను క్రీస్తునందు యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము ఇదిగో సమస్తమును కొత్తవాయెను.
పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
ఇక పాత వాటన్నింటిని వదిలిపెట్టండి. మనం ఒక్క నూతన పురుషులు సభ్యునిగా మనం చేయబడ్డాం కదా. ఒక నూతన పురుషుడు అంటే సంఘంలో మనందరము సభ్యులము. ఈ నూతన పురుషులు అంటే ఇదిగో Gethsemane అసెంబ్లీస్ ఆఫ్ గాడ్ అనే సంఘం. ఎన్నో నూతన ఎన్నో సంఘాలు ఉన్నాయి. అలాగూ యేసయ్య సిలువలో చేశాడు. ఇక చివరిగా సమయం లేదు కాబట్టి నేను త్వర త్వరగా వెళ్తున్నాను. చివరిది ఐదవ ఆశీర్వాదము. ఐదవ ఆశీర్వాదం తెలుసా? దేవునితో సహవాసం. ఎలా అంతకుముందు ఎలా మనం దేవునితో సహవాసం చేస్తాం? అంతకుముందు మనలో ఉన్నది ఏంటి తెలుసా? అంతకుముందు మనలో ఉన్నది దేవుని యొక్క ఆత్మ కాదు, దురాత్మ.
కదా. అంతకుముందు మనలో ఉంది సాతాను యొక్క ఆత్మ. అంతకుముందు మనల్ని పరిపాలిస్తుంది. ఎందుకనే ఈ యుగ సంబంధమైనటువంటి దేవత, లోక సంబంధమైన రెండవ అధ్యాయము, అదే ఎఫెసీ పత్రిక, ఆ ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయంలో చదవండి ఒకసారి.
మీరు వాటిని చేయుచు
ఏమంటున్నాడు?
మీరు వాటిని చేయుచు
ఆ అక్కడ ఆ మీరు వాటిని చేయించు రెండవ అధ్యాయం వాయుమండల సంబంధమైన అధిపతిని.
రెండవ
ఎవరంటే ఈ వాయుమండల సంబంధమైన అధిపతి? సాతానుడు. సాతాను యొక్క చెప్పు చేతులలో, సాతాను యొక్క నియంత్రణలో, సాతాను యొక్క ఆధీనంలో మనం ఉందాం. మరి ఇప్పుడైతే జాగ్రత్తగా గమనించండి, యేసయ్య వచ్చిన తర్వాత ఎవరైతే యేసుక్రీస్తు నమ్ముకుంటారో శిలువ త్యాగం విశ్వాసం నుంచి వాళ్ళకి ఎవరు వస్తారు తెలుసా? ఎవరు వస్తారు? గతి ఎవరు? ప్రసాద్, పరిశుద్ధాత్ముడు వస్తారు కదా. పరిశుద్ధాత్ముడు ఇందాక పాస్టర్ గారు చెప్పారు కదా, యేసయ్యకి పరిశుద్ధాత్మనికి ఉన్న తేడా ఏంటి? యేసయ్య భూలోకంలో ఉన్నప్పుడు రక్తమాంసం అవుతున్నప్పుడు ఒక ఇశ్రాయేలు దేశంలో ఒక స్థలంలో ఒక చోట మాత్రమే ఉండగలిగేవాడు. కానీ యేసయ్య వెళ్ళిపోతూ యేసయ్య వెళ్ళిపోతున్నప్పుడు శిష్యులు బాధపడ్డారు. ఏమని? అయ్యా నువ్వు వెళ్ళిపోతారన్నప్పుడు యేసయ్య అంటాడు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో, నీ హృదయములు కలవరపడనీయకుడి. ఆ పద్నాలుగవ అధ్యాయంలో చెప్తున్నాను, నేను వేరొక ఆదరణకర్తను మీ కొరకు పంపుచున్నానంటాడు. నేను చాలాసార్లు మీకు చెప్పాను, వేరొక అనేటువంటి మాటకు గ్రీకులో రెండు అర్థాలు ఉన్నాయి. ఎల్లిలో అనేటువంటి గ్రీక్ పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. వాటిల్లో ఒకటేంటంటే వేరొక అనే దానికి రెండు, మొదటి అర్థం ఏంటంటే ఇది కాక ఇంకొకటి అని అర్థం వేరొక అంటే. కానీ అక్కడ యోహాను భక్తులు అనేటువంటి గ్రీకు పదం యొక్క అర్థం ఏంటంటే అచ్చము, అచ్చము నాలాగా ఉండేటువంటి పరిశుద్ధాత్మని యేసు చెప్తున్నాడు. అంటే అర్థం ఏంటి? నేను ఎలాగ మిమ్మల్ని ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రేమించానో అలాగే పరిశుద్ధాత్ముడు కూడా మిమ్మల్ని ప్రేమిస్తాడు. నేను ఎలాగ మీకు బోధించానో నా పక్షముగా రాబోయేటువంటి పరిశుద్ధాత్ముడు కూడా అలాగే మీకు బోధిస్తాడు అని చెప్పాడు. ఇప్పుడు మనందరం ఏం కలిగి ఉన్నాం చెప్పండి? ఆ ఆత్మను కలిగి ఉన్నాం. ఒక్కసారి త్వరగా రోమాపత్రిక ఐదు ఐదు చదవండి, నేను ముగిస్తాను. కానుకలు ఉన్నాయి. రోమాపత్రిక ఐదు ఐదు చదవండి. రోమాపత్రిక ఐదు
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు.
మనకు అనుగ్రహింపబడిన
ఆ జాగ్రత్తగా ఉండండి. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడినది.
పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చూడండి, మనము దేవునితో సహవాసం చేయటానికి కారణం ఏంటంటే పరిశుద్ధాత్ముడు. ఇప్పుడు ఏమైంది? మన ఆత్మ అంతకు ముందు వాయుమండల సంబంధమైనటువంటి అధిపతి అయినటువంటి సాతాను స్వాధీనంలో ఉన్నటువంటి ఆత్మలో ఆత్మకు బదులు పరిశుద్ధాత్మను మనలోకి వచ్చాడు. ఇంకొక విషయం గమనించండి, ఎప్పుడైతే ఒక వ్యక్తి యేసుక్రీస్తుని దేవునిగా అంగీకరిస్తాడో అప్పుడు ఏమవుతుంది తెలుసా? అప్పుడు దేవుని యొక్క ప్రేమ నీ హృదయంలో కుమ్మరించబడుతుంది. ఇప్పుడు చూడండి, పరిశుద్ధాత్ముడు నీలో లేకుండా ఎవ్వరు కూడా దేవుని యొక్క ప్రేమను అనుభవించలేరు.
మనందరము దేవుని యొక్క ప్రేమను అనుభవించడానికి గల కారణం ఏంటంటే, దేవుని యొక్క ప్రేమ మనలో కుమ్మరించబడటానికి గల కారణం ఏంటంటే మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్ముడు. రోమపత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో మొట్టమొదటిసారిగా పరిశుద్ధాత్ముని యొక్క ప్రస్తావన పౌలు తీసుకొస్తాడు. మరి ఇప్పుడు మనం దేవుని ఎలా సహవాసం, అదే పద్నాలుగవ అధ్యాయంలో యేసు ఏమని చెప్తారంటే, పరిశుద్ధాత్ముడు మీలోను మీతోను నివాసము చేయును. He will be with you and in you. The Holy Spirit, another comforter who is going to come and be, you know, my be the agent, a divine agent of sanctification will be in you and with you. He will never leave you nor forsake you. పరిశుద్ధాత్ముడు చూడండి, ఈ పరిశుద్ధాత్ముడు ఒకసారి వచ్చి మళ్ళా వెళ్ళిపోయేవాడు కాదు. పరిశుద్ధాత్ముడు ఒకసారి వచ్చిన తర్వాత కొంతమంది ఏమని చెప్తారంటే, పరిశుద్ధాత్ముడు మనం పాపం చేసినప్పుడు బయటకు వెళ్తాడు, మళ్ళా పశ్చాత్తాపడినప్పుడు లోపల వస్తాడు అని కొంతమంది చెప్తారు. లేదు లేదు, వాక్యానుసారం అది కాదు. పరిశుద్ధాత్ముడు ఒకవేళ నువ్వు పాపం చేసి నీవు ఇది చేసినట్లయితే పరిశుద్ధాత్ముడు అణిచివేస్తావు. అందుకనే వాక్యం ఏమని సెలవిస్తుంది తెలుసా? ఆత్మను ఆర్పకుడి అని సెలవిస్తున్నాడు. ఆత్మను ఆర్పడం అంటే నువ్వు పాపం చేసినప్పుడు, నువ్వు తప్పు చేసినప్పుడు you will suppress the Spirit of God in you. నీ యొక్క ఆత్మను ఆర్పివేస్తున్నావు, నీ యొక్క ఆత్మను అణిచివేస్తున్నావు. పరిశుద్ధాత్ముడు ఒకసారి నీలోకి వచ్చిన తర్వాత బాధపడతాడు. అందుకని పౌలు ఇంకొక మాట అంటాడు, ఆత్మను దుఃఖపరచకుడి అని కూడా అంటాడు కదా. Do not grieve the Spirit of God, Holy Spirit. నువ్వు పాపం చేసినప్పుడు దుఃఖపడతాడు కానీ నీలో నుంచి బయటికి వెళ్ళడు. దుఃఖపడతాడు, అణిచివేయబడతాడు, నీలోనే ఉంటాడు పరిశుద్ధాత్ముడు, నీ కొరకు ఇవ్వబడ్డాడు. ఆ పరిశుద్ధాత్ముని ద్వారా మనం ఏం చేస్తాము? దేవునితో సహవాసం చేస్తాం కదా. ఐదు ఆశీర్వాదాలు. ఆ త్వర త్వరగా ఏమో ఒకటి తర్వాత ఒకటి దిన ఒకదాని తర్వాత ఒకటి. మొట్టమొదటిగా చెప్పండి, ఒకటి వరుసగా సమీపస్థులము, రెండవది సంహరించబడ్డది, ఏంటి ద్వేషం సంహరించబడ్డది, మూడవదిగా చెప్పండి సమాధానము, దేవునితో సమాధానము, నాలుగవదిగా దేవుని సంఘములో సభ్యులము, ఐదవదిగా ఆ, ఇవన్నీ ఈ ఆశీర్వాదాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? సిలువలో యేసయ్య తెచ్చిన సిలువ కదా. సిలువలో మరణించారు అంటే సిలువలో మరణించిన యేసయ్య తీసుకొచ్చాడు, సిలువ తీసుకురాలా. చెప్పాను కదా, సిలువ కాదు, సిలువలో మరణించిన యేసయ్య ద్వారా ఈ ఆశీర్వాదాలు మనందరికీ వచ్చినాయి. కనుక వాటిని అనుభవిస్తూ మనం దేవునికి సమీపస్తులుగా ఉన్నాం. వాస్తవంగా వాక్యము ఎంత శ్రేష్టమైంది. వాక్యాన్ని మనము ఉన్నదన్నట్టు చదివి ఉన్నదన్నట్టు మనం అర్థం చేసుకుంటే నిజంగా వాక్యాన్ని మించినటువంటిది మరొకటి లేదు. ఈ వాక్యము ఏంటంటే ఇది బహులోతైనటువంటి గని. ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు నాలాంటి సేవకులు రెండు వేల సంవత్సరాల నుంచి ఎంతమంది చెప్పినా చెప్పండి, ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్క విధంలో బయలుపరుస్తుంటాడు కదా. అంత నిధి, ఇది ఒక గొప్ప ధననిధి. అందుకని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ శిలువ ద్వారా మనకిచ్చిన ఆశీర్వాదాలు బట్టి దేవునికి వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.